అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను టేస్టీగా గులాబ్ జామ్ ఎటువంటి మైదా, మిల్క్ పౌడర్ లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఇందులో మనం యూస్ చేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా అండి? Sweet potato. అవునండి, చిలకడ దుంప యూస్ చేసి మనం టేస్టీగా సాఫ్ట్గా గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇందులో ఇక్కడ చూపించే చిన్న టీ గ్లాస్ కొలతకి నేను ఉడకపెట్టుకొని మ్యాష్ చేసుకున్న స్వీట్ పొటాటోని తీసుకున్నానండి. ఈ మ్యాష్ చేసుకున్న స్వీట్ పొటాటోని ఒక గ్లాస్కి తీసుకున్నానండి. చిన్న టీ గ్లాస్ కొలతకి ఒక 75% స్వీట్ పొటాటో కొలత తీసుకున్నాను. ఇంకొక 25% మిల్లెట్స్ పిండి, ఇక నేను సామల పిండిని తీసుకుంటున్నానండి. ఈ రెండింటితోటి మనం గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ చూడండి, నేను స్వీట్ పొటాటో వేసుకోగా మిగిలిన కొలతకి ఇలా మిల్లెట్స్ పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్లో ఉన్న ఈ మ్యాష్ చేసుకున్న పొటాటోస్ అండ్ మిల్లెట్స్ పిండిని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఒక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని చేతితోటి బాగా కలపాలండి. మధ్యలో మనకి వాటర్ అవసరమైతే ఈ స్వీట్ పొటాటో ఉడకపెట్టుకోగా మిగిలిన వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. లేదంటే విడి వాటర్ అయినా వేసుకొని ఈ పిండిని ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని ఒక పావు గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. పావు గంట తర్వాత పిండి ఇలా ముద్దగా అయిందండి నాకు. నేను ఇక్కడ పాకానికి గాను ఖర్జూర బెల్లం తీసుకున్నానండి. మీరు కావాలంటే షుగర్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ఖర్జూర బెల్లమే ఎందుకు యూస్ చేశానంటే పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది కాబట్టి, సో హెల్తీగా ఉంటుందని నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మనం పిండిని గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు చిన్న ఉండల్లా ఎలా చేసుకుంటామో ఆ విధంగా చిన్న ఉండల్లా చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న ఈ గులాబ్ జామున్స్ని పాకంలో వేసుకొని ఒక అరగంట మనం పక్కన ఉంచుకోవాలి. అరగంట తర్వాత నాకైతే ఈ విధంగా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి హెల్దీ రెసిపీని మీరు కూడా ఈ దీపావళికి ట్రై చేసి చూడండి. Thanks for watching.